అది రియల్ వీడియోనండి, ఫేక్ వీడియో ఏం కాదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది అపోహలు ఏదో తాగేసి పడిపోయాడని ఇంకో విధంగా అంటున్నాడు. ఏమండి, కారు కింద పడిపోయినప్పుడు తెలియదా అండి? డ్రైవర్కి తెలియదా? అక్కడ ఇది చేసినప్పుడు ఆ స్లోగానే వెళ్తుంది దానిగా.
ఉమ్.
ఎందుకంటే ఎవరి ప్రాణం మీద వాళ్ళకి రక్షణ ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు పడిపోయారు, అతను ఏదో పడిపోయాడు కావాలని చెప్పి నేను అనుకోవట్లేదు. అక్కడ ఏంటంటే ఎస్పీ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు, ఇలా మేము ఆయనది కాదు కానీ మేము ఆ తర్వాత ఏమో అది పొరపాటు అయిపోయింది, ఇలాగ వారిదే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇదే జరిగిందని చెప్పి చెప్పన్నారు.
ఉమ్.
కానీ దీంట్లో పెద్ద విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆ డ్రైవర్ అయినా చెప్తే కిందకి దిగి ఏం జరిగింది ఏంటి అనేటటువంటి ఒక సంఘటన తెలుసుకోకపోవడమే నాకు చాలా విచిత్రంగా. ఎందుకంటే ప్రజల కోసం వెళ్తున్నారు, ఒక ప్రజలకు ఏదైనా జరిగిందంటే అది ఒక నాయకుడిగా ఆయనకి బాధ్యత ఉంది కదా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఏవేవో రపరప అనడం, అది అనడం, ఆ గంగమ్మ తల్లో తలలు నరికేస్తానడం, తర్వాత ఏమో మా గవర్నమెంట్ వస్తుంది వీళ్ళంతా చూస్తానండం, ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఊరికినే ఊహాలంలోకి వెళ్ళిపోయి మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మేము ఏదో మళ్ళీ ఇలాగే కక్ష సరిపు చేస్తాం అనుకుంటున్నారు. కానీ ముందు ముందు ఇంకా వైసీపీ వాళ్ళ ప్రభుత్వం రావడం అన్నది జరిగే పని కాదు. కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళవన్నీ ఇప్పుడు బయట ఇప్పుడు మనం చూస్తున్నామా, మొన్నటి వరకు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, కుంభకోణంలో ఇరుక్కున్నారు, ఆ కొడుకు మోహిత్ రెడ్డి పారిపోయాడు, ఇప్పుడు దొరకడం లేదు.
ఉమ్.
కాబట్టి వీళ్ళల్లో ఉండే కుంభకోణాలన్నీ ఇలా పైకి వచ్చేసి ఒక్కొక్కటి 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 దొరుకుతోంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఉనికిని చాటుకోవడం కోసం, ఉనికిని చాటుకోవడం అంటే మాకు కూడా మళ్ళీ ఇది ఉంది అనేటటువంటిది ఏదో ఒకటి డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారు ఇదంతాను.
వైసీ వైసీపీ నాయకులు ముఖ్యంగా ఈ ఘటన మీద ఇప్పుడు దాన్ని సమర్థించుకునే విధంగా అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ మా పార్టీ కార్యకర్తలే కదా చనిపోయింది, మీకేంటి నొప్పి, చంపుకుంటాం అనేటట్టు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది?
కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, కార్యకర్తలు అన్న తర్వాత ఎవరైనా మనిషి ప్రాణం అన్న తర్వాత ఎవరైనా ఒకటే, వాడ కార్యకర్త అయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా ఎవరైనా ఒకటే. అది మటుకి సమర్థించవలసిన విషయం కాదు. అంబటి రాంబాబు గారు ఏముందంటే ఆయన ప్రతి విషయంలోనూ ఏదో ఒకటి దాంట్లో కలగజేసుకోవడం, మాట్లాడడం ఇదిగా చేస్తున్నారు తప్ప ఆ పాలసీ అన్నది కరెక్ట్గా లేదు అక్కడ. కారణం ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక విధమైనటువంటి ఇష్యూ తీసుకురావాలండి. కారణం ఏంటంటే పార్టీ మనుగడకి ఏదో ఒక ఇష్యూ ఒకటి తీసుకొచ్చి దీన్ని ప్రభావితం చేసి ప్రజల్లోకి రావాలి.
ఆ రోజు అంబటి రాంబాబు గారు కూడా పోలీసులతో వాగ్వాదం చేసుకుని బ్యారికేడ్లు అంటే ఇలా ప్రజలు ఎక్కువ వచ్చేస్తున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి పోలీసులు ముందుగానే కట్టడి చేస్తుంటే ఆ రోజు అంబటి రాంబాబు గారు గొడవ వేసుకుని మరి కూడా అవన్నీ కూడా బ్యారికేడ్ లాగేశారు. ఈ రోజు ఇంత ప్రమాదం జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎలా సమర్థించగలుగుతున్నారు? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదేనండి, ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఫస్ట్ నుంచి కూడా వివాదాస్పదమైనటువంటి వ్యక్తే. ప్రతి దాంట్లోనూ కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా, ప్రతి దాంట్లోనూ కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మొన్న పోసాని కృష్ణమురళి గారు జైలు నుంచి బయటకు వస్తున్నప్పుడు అంబటి రాంబాబు గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతాము, ఏ జరిగిందంతా చెప్తామని చెప్తే అప్పుడు కృష్ణమురళి గారు ఏం చేశారు, నాకేం వద్దు బాబు, ఈ ప్రెస్ మీట్లు అవన్నీ వద్దు, ఇంక నేను దీంట్లో తప్పుకుంటున్నాను, ఈ రాజకీయాలు కానీ దీని గురించి నేనేం మాట్లాడను అని వెళ్ళిపోయారు. అంబటి రాంబాబు గారు ఏంటంటే ఏదో ఒక రకంగా పార్టీని మళ్ళీ తీసుకురావాలి, మనం మళ్ళీ దాన్ని ఒక ఇష్యూ చేసేయాలి, ఈ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏదో ఇరుకుని ఇరుకుని పెట్టాలని చూస్తున్నారే తప్ప దీంట్లో ఒక విధంగా చెప్పాలంటే ఎటువంటి ఇష్యూ అన్నది లేనే లేదు.
ఇప్పుడు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి బిఎన్ఎస్ చట్టాల కింద నో బెయిల్ సెక్షన్స్ అనేవి నమోదైనవి. మరి ఆయనకి బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందా? అరెస్ట్ అవుతారంటారా? ఏ టూ కింద ఆయన నమోదు చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అంత తొందరగా అరెస్ట్ చేయడం అన్నది జరిగే పని కాదు. దానికి కారణం ఏంటంటే దానికి కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, దానికి కొన్ని ఇవి కావాలి. ఇలాగ ఏదో చేస్తే ఇప్పుడు ఏదో కక్షపూరితంగా చేశారులే, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారులే, మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పెట్టకూడదు అనేటటువంటి చర్య ప్రజల్లో సింపతి పెరుగుతుంది తప్ప దీంట్లో ఏమీ దీంట్లో ఏమీ ఉండదు. కానీ దానికి కొద్దిగా లేట్ అవుతుంది. దానికి ఏంటంటే ఆల్రెడీ ఆయన మీద సిబిఐ కేసులు ఎన్నో ఉన్నాయి కదా చేయడానికి. ఇప్పుడు ఆల్రెడీ మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టచ్చు కదా అని చెప్పి, ఇప్పుడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళు వీళ్ళందరూ కుంభకోణంలో ఇరుక్కుని వాళ్ళ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ చేస్తున్నారు కదా, అదేం మాకేం తెలియదు అని చెప్పి ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని చెప్పి వీళ్ళెవరూ ఏమీ చెప్పట్లేదు ప్రస్తుతానికైతేను. కానీ ఒకటి మటుకి నిజం, ఫ్యూచర్లో మటుకి ఆయనకి కూడా థ్రెట్ ఉంది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.